వచ్చేసి దీన్ని క్రీమ్ బ్లీచ్ అంటారు. పౌడర్ బ్లీచ్ అనేది మామూలుగా ఇలా ప్యాకెట్స్లో వస్తుంది. బ్లీచ్ పౌడర్ బ్లీచ్ ప్యాకెట్స్ అవి ఎలా ఉంటాయంటే జస్ట్ ఇలాగే ఆర్బిట్లోనే ఉంటుంది, ఇలాంటి ప్యాకెట్లోనే ఉంటుంది. వాటర్లో కలిపేసి ప్యాక్లా చేసేయాలి, పొడి పొడిగా రాలిపోతుంది. కానీ ఇది ఎలాగంటే క్రీమ్ బ్లీచ్ వేసిన తర్వాత పొంగుతుంది.
ఫోటోనే తీసినారా నాకు ఐదు చేస్తాను.
ఇంకొకటి మొన్న మీకు వేసింది వచ్చేసి నేచర్స్ లాక్టో ట్యాన్ బ్లీచ్ అని కూడా ఉంది అక్కడ.
ఫోటో తీయమ్మ.
అక్కడ లాక్టో ట్యాన్ ఉంది, తీసుకురా.
కింద పట్టుకో సాంగ్.
లాక్టో ట్యాన్ బ్లీచ్ మా దీంట్లో యాక్టివేటర్ ఉండదు. ఈ బ్లీచ్లో వచ్చేసి ఇది క్రీమ్ బ్లీచే, ఇది క్రీమ్ బ్లీచే. దీంట్లో యాక్టివేటర్ ఉండదు. దీంట్లో వచ్చేసి ఈ యాక్టివేటర్ మిక్స్ చేస్తాం. ఈ యాక్టివేటర్ మిక్స్ చేయడం వల్ల ఒక నాచు పట్టిన పదార్థం మీద యాసిడ్ పోస్తే ఎలాగైతే పొంగుతుందో ఇది వేసినప్పుడు కూడా అలాగే క్రీమ్ అనేది పొంగుతుంది. ఇది ఈ లాక్టో ట్యాన్ బ్లీచ్ అనేది దీంట్లో కెమికల్ ఏమి ఉండదు. దీంట్లో కెమికల్ ఉంటుంది, హార్ష్ కెమికల్. ఎలాంటి ట్యాన్ అయినా రిమూవ్ చేస్తుంది. ఇది డైలీ యూజ్ చేయొచ్చు. ఇది మాత్రం సిక్స్ మంత్స్కి ఒకసారో లేదా త్రీ మంత్స్కి ఒకసారో యూజ్ చేయాలి, రెగ్యులర్గా యూజ్ చేయకూడదు. స్కిన్లో మాయిశ్చరైజర్ తీసిందంటే డ్రై అయిపోతుంది. ఇది ట్యాన్ తీస్తుంది, మాయిశ్చరైజర్ ఇస్తుంది, దీంట్లో కెమికల్ ఉండదు. సో ఇది వేసేటప్పుడు ఫేస్కి వేస్తే ఫేస్కి వేసేటప్పుడు రెండు నుంచి మూడు పించీలు మాత్రమే. పించ్ అంటే చూపిస్తా, ఇది ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే పీలిస్తే చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది ఈ పౌడర్. మనిషి మీకు క్లూస్ ఇవ్వట్లా చెప్తున్నా, ఈ పౌడర్ వాడడం వల్ల చనిపోయే ప్రమాదం అంట. ఇది పీల్చినప్పుడు ఆక్సిజన్ అందదు, యాసిడ్ కంటెంట్ లాగా ఉంటుంది. సో దీన్ని కొంచెం జాగ్రత్తగా ఫ్యాన్ లేని దగ్గర కళ్ళలో పడకుండా చూసుకోవాలి.
ఫ్యాన్ ఆఫ్ చేయి చందన.
ఇలాగ ఉంటుంది గోల్డిష్ కలర్. ఇది గోల్డ్ బ్లీచ్ కాబట్టి ఇందులో ఫ్లేవర్స్ ఉంటాయి. ట్యాన్ రిమూవ్ అయ్యే బ్లీచ్ ఉంది, తర్వాత గోల్డ్ బ్లీచ్ ఉంది, ఆక్సీ బ్లీచ్ ఉంటుంది, తర్వాత ఇందులో వచ్చేసి ఫెమ్లో వచ్చేసి ట్యాన్ బ్లీచ్ వస్తుంది. ఇది వేసిన తర్వాత థర్డ్ డే తెలుస్తుంది మీకు రిజల్ట్. ఫెమ్లో ట్యాన్ బ్లీచ్ అనేది వచ్చేసి ఇలాగే యాసి ఈ యాక్టివేటర్తో మిక్స్ చేసి చేసేదే. వేసినప్పుడు పోస్ట్ బ్లీచ్ ఒకటి, ప్రీ బ్లీచ్ ఒకటి వస్తుంది. పోస్ట్ బ్లీచ్ ఏంటంటే ఫస్ట్ ప్రీ బ్లీచ్ చేయడం ఏంటంటే బ్లీచ్ వేసేటప్పుడు ఒక మాయిశ్చరైజర్ లాగా స్కిన్ దెబ్బ తినకుండా ఉండడానికి ప్రీ బ్లీచ్ చేస్తాం. తర్వాత పోస్ట్ బ్లీచ్ ఎప్పుడు వేస్తామంటే క్రీమ్ అంతా అప్లై చేసి కలిపి మిక్స్ చేసి ప్యాక్ లాగా వేసి క్లీన్ చేసేసిన తర్వాత పోస్ట్ బ్లీచ్ చేస్తాం. ఆ చిన్న చిన్న డబ్బాల్లో వస్తాయి. ఇలాగ వచ్చే వాటికి పెద్ద డబ్బాలకి ఆ పోస్ట్ బ్లీచ్ ప్రీ బ్లీచ్ రాదు, ఫెమ్లో మాత్రమే వస్తుంది ఒక కంపెనీలో. ఇందులో కలర్స్ చాలా ఉంటాయి. ట్యాన్ బ్లీచ్, డీ ట్యాన్ ఉంటుంది, లక్ట్ తర్వాత గోల్డ్, డైమండ్, సిల్వర్ అన్ని రకాల బ్లీచెస్ వస్తాయి.
బట్టలు ఆరేసారా
స్కిన్ని బట్టి. ఈ బ్లీ ఈ బ్లీచ్ వచ్చేసి హెయిర్కి గోల్డ్ కాబట్టి ఏ బ్లీచ్ అయినా సరే గోల్డ్ కలర్కి స్కిన్కి వేస్తే అక్కడ హెయిర్ ఉన్న చోట ఆ బ్లీచ్ ఏమవుతుందంటే కలర్ హెయిర్ని కలర్ చేంజ్ చేస్తుంది, గోల్డిష్ కలర్లో చేంజ్ అయిపోతుంది ఏ బ్లీచ్ అయినా. ఇది గోల్డ్ బ్లీచ్ కదా హెయిర్ గోల్డ్ అయిపోతుందేమో అంటే కాదు. ఏ హెయిర్ అయినా సరే, ఏ స్కిన్ ఏ బ్లీచ్ అయినా ఏ స్కిన్కి వేసినా సరే హెయిర్ ఉందంటే హెయిర్ ఉన్న చోటే బ్లీచ్ తగిలితే, బ్లీచ్ అనేది తగిలితే హెయిర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది గోల్డిష్ కలర్లో. సో గోల్డ్ బ్లీచ్ అనే కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ బ్లీచ్లో వచ్చేసి మనకి ఈ క్రీమ్ వచ్చి వస్తుంది, పౌడర్ వచ్చి త్రీ బాటిల్స్ వస్తాయి. కానీ ఇందులో సగం మాత్రమే, ఒక దాంట్లో సగం మాత్రమే యూజ్ అవుతుంది, మిగతాదంతా వేస్ట్. ఇవి రెండు పడేయాల్సిందే, ఇవి పనికిరావు. అలాగని ఈ పౌడర్ కూడా వాడు ఇచ్చాడు కదా దీన్ని కూడా వాడదామేమో అనుకుని వాడారంటే చర్మం ఊడి చేతికి వచ్చేస్తుంది. సో దీంతో పనికిరాదు. ఇందులో ఈ డబ్బా ఇది ఇందులో కూడా హాఫ్ ఇస్తాడు, అందులో కూడా మనకి యూజ్ అయ్యేది హాఫ్ మాత్రమే, మిగతాది పడేస్తాం. ఇది ఘాట్ ఎలాగుంటుందో మీరు పీల్చి చూడండి, ఒక్కొక్కరు దగ్గర పెట్టుకొని తెలుస్తుంది. ఫేస్కి అయితే త్రీ పించెస్ ఇలాగా, పించ్ అంటే ఇలా పట్టుకోవాలి. ఇందులో ఎంత పౌడర్ ఉందో మీకు ఐడియా ఉందా? కనిపిస్తుందా?
కొంచెం.
కనిపించట్లేదు కదా, చూపిస్తాను. ఇందులో పౌడర్ ఎంత ఉందో కనిపించట్లా, దీని మీద వేస్తాను చూడండి
అవతల ఎవరో వచ్చేసి వచ్చేసి
ఎంత ఉంది.
కొంచెం
అలాగా త్రీ పించెస్ కలపాలి ఫేస్కి అయితే. చేతులకైతే ఐదు నుంచి ఆరు పించీలు చేతులకైతే. అదే నెక్ పార్ట్కి అయితే ఒక ఏడు ఎనిమిది పించీల వరకు వేయచ్చు, ఎందుకంటే చాలామందికి ట్యాన్ అయిపోయి ఉంటుంది కదా, అలాగా ఏడు ఎనిమిది పించీలు వేయచ్చు. తర్వాత హ్యాండ్స్కి లెగ్స్కి అయితే పది నుంచి పదిహేను పించీల వరకు వేసుకోవచ్చు. పది నుంచి పదిహేను పించీలు వేసిన తర్వాత దీన్ని క్రీమ్ని కొంచెం బౌల్లో తీసుకొని చేసే పద్ధతి, క్రీమ్ని కొంచెం బౌల్లో తీసుకొని ఆ తర్వాత ఈ పౌడర్ని ఫేస్కి అయితే త్రీ పించెస్, నెక్కి అయితే ఎయిట్ పించెస్, హ్యాండ్స్కి లెగ్స్కి అయితే టెన్ నుంచి ఫిఫ్టీన్ పించెస్ వేసి కొంచెం రోజ్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇది ఒక్కసారి ఎంత తీసుకుంటామో అది అప్పుడు వరకు కంప్లీట్ అంతే వస్తుంది. ఆ తర్వాత మిగిలిపోయినా కూడా పనిచేయదు, అది పొంగిపోతుంది అనమాట. మీరు కావాలంటే కొంచెం కలిపి పెడతాను, రేపు పొద్దున్న వచ్చినప్పుడు చూడండి ఎలా పొంగి ఉంటుందో. ఇది యాసిడ్ పిండి, దోశ పిండి ఎలా పులుపు అయితే పొంగిపోతుందో అలాగే యాసిడ్ లాగా మురికున్న చోట వేస్తే పొంగిపోయి ఆ మురికంతా తీస్తుంది.
దోశ పిండి
తీసేటప్పుడు వ్యాక్స్ నైఫ్ ఉంటుంది కదా, వ్యాక్స్ నైఫ్తో ఎక్కడైతే వేసామో దాంతోనే తీస్తూ వచ్చి ఈ బౌల్లో పూసేసి ఆ తర్వాత వెట్ టిష్యూ క్లాత్తో మొత్తం తుడిచేసేయాలి. తుడిచేసి వాళ్ళకి ఏదైనా మంటగా ఉంది అంటే జెల్ కానీ లేదా మాయిశ్చరైజర్ అయినా ఏదైనా అప్లై చేయొచ్చు.
కింది కనక్క.
ఇక్కడికి బ్లీచ్ అనేది కంప్లీట్ అవుతుంది మనం, సరేనా? ఫేషియల్ చేసేటప్పుడు కూడా ఈ బ్లీచ్ని వేయచ్చు, ఫేషియల్ ముందు కూడా ఈ బ్లీచ్ వేసుకోవచ్చు. ఫేషియల్ ఎవరో ఫోన్ ఫేషియల్ వేసినప్పుడు బ్లీచ్ని వేసుకోవచ్చు. తర్వాత హ్యాండ్స్కి పెడిక్యూర్ మ్యానిక్యూర్ చేసేటప్పుడు కూడా బ్లీచ్ వేయచ్చు.
టైం ఏమన్నా ఉంటారు.
వ్యాక్సింగ్ చేసేటప్పుడు కూడా బ్లీచ్ వేయచ్చు. వ్యాక్సింగ్ చేసేటప్పుడు కూడా బ్లీచ్ వేయచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రమే వ్యాక్స్ చేసినప్పుడు బ్లీచ్ వేస్తాం, కొన్ని సందర్భాల్లో మాత్రమే వ్యాక్స్ చేసినప్పుడు స్క్రబ్ చేస్తాం. ఓకేనా? బ్లీచ్ చేసేదానికి కొంచెం టైం కావాలి. చేసిన వెంటనే స్కిన్ అనేది పోర్స్ ఓపెన్ అవుతుంది. సో ఆ స్కిన్ ఓపెన్ అయినప్పుడు పోర్స్ మనం వెంటనే గనక వ్యాక్స్ చేయడము, వెంటనే గనక స్క్రబ్ చేయడము చేసామంటే ఆ పోర్స్ కణాల్లో మనం చేసిన స్క్రబ్లో ఉండే ఈ రస ఇది ఇసుక పదార్థం కానీ, వ్యాక్స్ చేసినప్పుడు మనం జెల్ అప్లై చేస్తాం హీట్గా, ఆ పోర్స్లోకి వెళ్ళిపోయి పిగ్మెంటేషన్ స్టార్ట్ అవుతుంది. పిగ్మెంటేషన్ అంటే ఏంటి? మంగు. అది ఫేస్ మీదే కాదు, చేతుల మీద కూడా. ఇప్పుడు దెబ్బ తగిలితే కమిలిపోవడం ఎలా జరుగుతుందో ఆ మచ్చ కమిలిపోయింది అయితే బ్లడ్ క్లాట్ అయ్యి కమిలిపోతుంది. అదే కనుక బ్లడ్ అది నరము వర్కోసిస్ లాగా వచ్చిందనుకో, అది అలాగే నరాలు కనిపిస్తూ ఉంటాయి దెబ్బ తగిలితే. అలాగే ఈ బ్లీచ్లో కూడా పోర్స్లో ఉండిపోయి మచ్చలాగా ఏర్పడిపోయి ఫంగస్ లాగా వస్తుంది, అది పెయిన్ వస్తుంది. సో చూసుకొని ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ లెగ్స్ కానీ ఎన్ని పించెస్ చెప్పానో మ్యాక్సిమం అంత పించెస్ మాత్రమే వేయండి. ఈ క్రీమ్ని బౌల్లో తీసుకొని ఇప్పుడు ఈ పౌడర్ని వన్ పించ్ కలిపాను. నైఫ్, వ్యాక్స్ నైఫ్ తీసుకురండి. నైఫ్ యూజ్ చేయాలి, రిమూవ్ చేసేటప్పుడు కూడా వ్యాక్స్ నైఫే యూజ్ చేయాలి. ఇలాగ ఫేస్కి చేస్తున్నాము ఇప్పుడు చూడండి, కొంచెం కలిపా, నెక్కి వేస్తున్నాను అనుకోండి, ఫేస్కు నెక్ నెక్కి శివ శివాకి నెక్కి వేస్తున్నాను. ఎన్ని పించెస్ చెప్పాను నెక్కి అయితే?
Seven six.
ఎక్కువ ట్యాన్ ఉంటే సెవెన్ ఎయిట్ పించెస్, మనకు అంతగా అనిపించట్లేదు తక్కువ ఉంది అంటే ఫైవ్ సిక్స్ పించెస్ వేసుకోవచ్చు. సో ట్యాన్ ఉంది కాబట్టి వన్ వేసాను, two three four five six. ఓకేనా? సిక్స్ పించెస్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి కాబట్టి కొంచెం రోజ్ వాటర్ వేసుకొని లైట్గా, ఎక్కువ పలుచగా వేయకూడదు, లైట్గా వేసుకోవాలి, ఎక్కువ కలప, ఎందుకంటే బ్లీచ్ చేసినప్పుడు మంట వస్తుంది. మంట ఉండకుండా చిమ్మ చిమ్మ అని పడకుండా రోజ్ వాటర్ మిక్స్ చేస్తున్నాం. అంటే రెండు చుక్కలు మాత్రమే, ఎక్కువ కాదమ్మా, ఊరికనే జస్ట్ ఇలాగ వెయ్యాలి.
మీ అందరు సైరా
తర్వాత శివ ఏది?
బ్లీచ్ చేసేటప్పుడు గోల్డ్ అసలు వేసుకోకూడదు కదా.
ఒక హెయిర్ కూడా పెట్టలేదు. సో
పుష్ప కొంచెం
నెక్ చుట్టూ నేను ఎంత క్రీమ్ కలిపాను చూడండి. తక్కువ తక్కువగానే ఫస్ట్ తక్కువగానే తీసుకోవాలి. మనం ఎక్కువ తీసుకున్నా అంటే ప్రోడక్ట్ చూసారు అప్పుడే పొంగిపోతుంది. డస్ట్ ఉంటే అలా పొంగు వచ్చేస్తుంది.
ఫోటో తీపి దగ్గరికి వెళ్ళి దగ్గరికి
ఫోటో ఆప్షన్ లేదు ఈమె దగ్గర.
బాగా మిక్స్ చేసుకోవాలి మనం. నేచర్స్ లాక్టో ట్యాన్ బ్లీచ్ ఏంటంటే అది ఇన్స్టెంట్, అప్పుడు లైట్గా పోతుంది అంతే. రెగ్యులర్గా డైలీ యూజ్ చేసుకోవచ్చు అది. ఇది మాత్రం త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో వాడాలి.
ఇది
ఇది రెగ్యులర్ వాడామంటే చర్మం ముడి చేతికి వచ్చేస్తుంది.
అది ఇటీ పుష్ప, అది ఇటు జరుపు.
ఇది డైలీ వాడాలి.
రెండిట్లో ఏది బెటర్ మేడం? ట్యాన్ పొంగుతుంది చూడండి, బుడగలు బుడగలుగా వస్తుంది. తర్వాత నార్మల్ ఒక పది పదిహేను నిమిషాలు ఉంచి నైఫ్తో ఇలా లైట్గా జస్ట్ చూపిస్తున్నా, నైఫ్తో ఇలా పట్టుకొని ఇలా క్లీన్ చేస్తే వచ్చేస్తుంది మొత్తం. అదంతా తీసిన తర్వాత ఒక క్లాత్ టిష్యూతో మొత్తం నీట్గా తుడిచేసి క్లీన్ చేసేయండి. ఇక్కడికి బ్లీచ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది మనము క్లీన్జింగ్ చేసి స్క్రబ్ చేసి చేయొచ్చు, లేదా అది స్క్రబ్ వెంటనే చేయకూడదు. క్లీన్జింగ్ చేసి స్క్రబ్ చేసి బ్లీచ్ చేస్తాము, కానీ ఒక పది నిమిషాలు అటు ఇటు గ్యాప్ ఇచ్చేయాలి. పది నిమిషాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత అప్పుడు బ్లీచ్ చేయాలి. వెంటనే స్క్రబ్ చేసిన వెంటనే ప్యాక్ వేసినట్టుగా బ్లీచ్ కలిపేసామనుకో, ఆ స్కిన్లోకి బ్లీచ్ బ్లీచ్ అనేది కెమికల్, ఆ యాక్టివేటర్ అనేది యాసిడ్ లాంటిది. అది లోపలికి వెళ్ళిపోయిందంటే చర్మంలో ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. సో స్క్రబ్ చేసినప్పుడు పోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి కాబట్టి వెంటనే బ్లీచ్ చేయకుండా ఒక రెండు పది నిమిషాలు అలా గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చి అప్పుడు వేయచ్చు.
ఫస్ట్ బ్లీచ్ ఫస్ట్ బ్లీచ్ చేసి మళ్ళీ ఫేషియల్ చేస్తారు కదా.
రెగ్యులర్గా అలా చేస్తారు మా. నీకు బాగా ట్యాన్ రిమూవ్ అవ్వాలి, క్లీన్ అవ్వాలి అంటే నా చేసే పద్ధతి ఇది. నేనైతే వాళ్ళకి రిజల్ట్ రావాలి అనుకుంటే నేను ఇలా చేస్తా, క్లీన్జింగ్ చేస్తాను, స్క్రబ్ చేస్తాను, ఒక పది నిమిషాలు మళ్ళీ ఇంకో చేతికి చేస్తా. చేతులు కూడా అడుగుతారు. నాకు వచ్చే వాళ్ళు ఎలాగంటే ఫేస్ టు బాడీ లేదా ఫేస్ టు చేతులు, లెగ్స్ అలాగా అన్నీ అడుగు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళు అడగకపోయినా నేను సజెస్ట్ చేస్తా, ఇలా ఫేస్ నల్లగా ఉంది బ్లీచ్ చేసుకోండి, చేతులు కూడా మా ఇలాగ ప్యాక్ లాగా కనిపిస్తున్నాయి, ప్యాచ్ లాగా వేసుకోండి అంట. వాళ్ళు నా మాటలకి ఇంప్రెస్ అయ్యి వేసుకున్నారనుకో, వేసుకునేటప్పుడు ఫస్ట్ ఫేస్కి క్లీన్జింగ్ చేసి స్క్రబ్ చేసేసి క్లీన్ అయిపోతుంది. అప్పుడు చేతులకు వచ్చేస్తా, చేతులు చేసేస్తాను క్లీన్జింగ్ స్క్రబ్బు. ఈ క్లీన్జింగ్ స్క్రబ్బు రెండు చేతులు చేసేటప్పటికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. ఈ ఇరవై నిమిషాలు ఫేస్కి కంప్లీట్ అవుతుంది కదా, చేసింది గ్యాప్ వచ్చింది కదా, అప్పుడు బ్లీచ్ ఫేస్కి వేసేస్తాను. అలా చేయొచ్చు, పది పదిహేను నిమిషాలు గ్యాప్ ఇచ్చి చేయొచ్చు స్క్రబ్ చేసిన తర్వాత వెంట వెంటనే. ఇప్పుడు నేచర్ స్టాంప్ బ్లీచ్ కూడా వేస్తాను ఫేషియల్స్ అప్పుడు, నా అది సపరేట్ తీసుకుంటారు, కానీ నేను ఫ్రీగా చేస్తాను అది.
టాన్ బ్లీచ్ ఫ్రీగా వేస్తాను ఫేషియల్స్ అప్పుడు. టాన్ బ్లీచ్ అనేది ఫ్రీ, ఎందుకంటే క్లింజింగ్ చేసి టాన్ బ్లీచ్ చేస్తాను. చాలామంది క్లింజింగ్ చేసి టాన్ బ్లీచ్ వేయరు. ఓన్లీ టాన్ బ్లీచ్ మాత్రం అప్లై చేసి క్లీన్ చేసి తర్వాత ఫేషియల్ స్టార్ట్ చేస్తారు. నా ప్రాసెస్లో వచ్చేసి క్లింజింగ్ చేసి టాన్ ప్యాక్ వేస్తా, తర్వాత మళ్ళీ క్లింజింగ్ చేస్తా, స్క్రబ్ చేస్తా, జెమ్ జెల్లు, మసాజ్ క్రీము, ప్యాక్. ఇదే ఇలా నాది సెవెన్ స్టెప్స్ వస్తాయి. ఒక మినిమం ఫైవ్ హండ్రెడ్ ఫేషియల్ స్టెప్కి నేను సెవెన్ స్టెప్స్ చేస్తాను. అప్పుడు వాళ్ళకి అప్పటికప్పుడే రిజల్ట్ వస్తుందన్నమాట. వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. మనం ఏదో నార్మల్గా వాళ్ళు అడిగారు కదా ట్యాన్ ప్యాక్ తీసి పూసేసి పంపించేసడం అలా చేయకూడదు. రిజల్ట్ వచ్చేలా చేస్తే క్లయింట్ అనే వాళ్ళు మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు రావడానికి, చేయించుకోవడానికి. ఇప్పుడు చూడండి పైన ఎలా పొంగుతుంది, కనిపిస్తుందా పొంగు?
కనిపిస్తుంది మేడం.
అదిగో తను ఫోల్డ్ చేసింది, పొంగిపోతుంది అప్పుడే. స్కిన్లో డస్ట్ ఎంత ఉందో అది పొంగుతుంది. ఇంకొక పది నిమిషాల టైం చూసారా, ఎప్పుడైతే చే బాడీ మీద నుంచి చేయి తీసేస్తామో అక్కడి నుంచి టెన్ మినిట్స్ లెక్క పెట్టుకోవాలి.
ఫోర్ మినిట్స్ అయింది మేడం.
లెక్క పెట్టుకొని అది తీసేయాలి. అప్పుడు టెన్ మినిట్స్ తర్వాత తీసేయాలి. తీసేసి క్లాత్ టిష్యూతో తుడిచేసి, ఒకవేళ మంట ఉంది అంటే రోజ్ వాటర్ స్ప్రే బాటిల్ ఉంది కదా, అది వేసి just tapping massage tapping massage చేస్తే సరిపోతుంది. రుద్దకూడదు, బ్లీచ్ చేసినప్పుడు రుద్దకూడదు, జస్ట్ ట్యాప్ చేయాలి. లేదా చల్లటి వాటర్తో కడగాలి. వేడి నీళ్ళు తగలకూడదు. బ్లీచెస్ వేసినప్పుడు వేడి నీళ్ళు తగలకూడదు. ఓకేనా? ఇవన్నీ గుర్తుపెట్టుకోండి.